రాజధాని రైతుల ఉసురే ఆ వైసీపీ ప్రభుత్వాన్ని వెంటాడిందన్నారు. రాజధాని నిర్మాణం కోసం తరతరాలుగా వస్తున్న భూమిని ఇచ్చి రాష్ట్ర పునర్నిర్మాణం కోసం పాటుపడ్డామని అంటున్నారు. రాజధాని వైసీపీ పాలనలో తమని వేధించారని, కేసులు పెట్టి జైళ్లకు పంపారని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. అమరావతే ఏకైక రాజధాని అంటూ ఎవరు ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం న్యాయందేనని తెలిపారు. తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా, మరో మాట లేకుండా తమ సొంత భూములు రాజధాని కోసం ఇస్తే గత ప్రభుత్వం నుంచి అవమానాలు, చీత్కారాలు పొందామని వెల్లడించారు అమరావతి మహిళా రైతులు. దీనిపై మరింత సమాచారం రాజధాని అమరావతి ప్రాంతం నుంచి మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
5 ఏళ్ల నుంచి రాజధాని రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అమరావతి రాజధాని నిర్మాణం కోసం వాళ్ళ భూములు కూడా త్యాగం చేశారు. అదేవిధంగా కూడా ఎప్పుడైతే 2014కు సంబంధించి రాజధానికి సంబంధించి మొత్తం కూడా భూములు ఇచ్చినటువంటి నేపథ్యం, అప్పుడు అమరావతి ఏకైక రాజధానిగా ఉంది. ఆ తర్వాత 2019లో గవర్నమెంట్ మారిన తర్వాత మూడు రాజధానులకు సంబంధించిన అంశం తెర మీదకి రావడంతో కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వాళ్ళు మొక్కవోని ధైర్యంతో ఆ పోరాటం అయితే చేశారు. పోరాటం చేసి సక్సెస్ అవుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ అంటే కూటమికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఏదైతే అధికారంలోకి వచ్చినట్లు తెలిసిందో వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి మనం రాజధాని రైతులు, మహిళా రైతులతో ఉన్నాము. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీ రాజధాని కోసం భూములు ఇచ్చి అప్పుడు మీ తర్వాత మూడు రాజధానుల అంశం తెర మీదకి వచ్చింది, అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
బిల్డ్ అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పాత గవర్నమెంట్లో ఉండవల్లి శ్రీదేవి గారు, ఆ ఎమ్మెల్యేను కూడా ఇక్కడ ప్రజలు గెలిపించారు. గెలిపించిన ఎమ్మెల్యే మా దగ్గరికి పోతా, మా ఎదర టెంట్ల దగ్గర మేము కూర్చున్న దగ్గర ఎదర వెళ్తా పరదాలు కట్టుకొని పోలీసుల్ని రోపుల్ని పెట్టుకొని వెళ్ళేది. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేగిసిన కానించి అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటారు. లేచిన కానించి ఆయన గవర్నమెంట్ వచ్చిన కానించి బాధపడిందే అక్క చెల్లెమ్మలు, బాధపడిందే ఈ రాష్ట్ర ప్రజలు. ఏ రాష్ట్ర ప్రజలైతే ఓట్లు వేశారో ఆ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ నష్టపోయిన వాళ్ళే, నష్టపోనోళ్ళు ఎవ్వరూ లేరు. మమ్మల్ని మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధాన ఇక్కడ కూడా ఈ నియోజకవర్గాల్లో కూడా గెలిపిస్తే కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము కనీసం కనకదుర్గమ్మకైనా వెళ్ళి మొక్కుకుందాం అని అంటే 144 సెక్షన్ అంట. రైతులకి మేము 75% రాష్ట్ర గవర్నమెంట్కి ఇచ్చి 25% మా పిల్లలకి. నేనున్నాను, నాలాంటి చిన్న రైతులు ఎంతో మంది అరెకరం 25 సెంటు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ రాష్ట్ర రాజధానికి. మమ్మల్ని ఇప్పటికి కూడా కేసులు పెట్టి తిప్పుతానే ఉన్నారు. 5 ఏళ్ల నుంచి కేసులు చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతానే ఉన్నాం.
అంటే మేడం చాలా కేసులు ఫేస్ చేశారు మీరు, అనేక రకాలుగా పోలీస్ స్టేషన్ పోలీసులు కూడా పట్టుకెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
బిల్డ్ అమరావతి సేవ ఆంధ్రప్రదేశ్ అండి. ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయానికి వ్యతిరేకంగా 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు ఇచ్చి ఈ భూమిని ఇంత త్యాగం చేస్తే ఈ ముఖ్యమంత్రికి డెవలప్మెంట్ చేయటం చేతగాక ఈ అమరావతి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకుండా ఉండటం కోసం దీన్ని చెడగొట్టాలని చూశాడండి. కానీ ఆ భగవంతుడు వేరే నిర్ణయం రాశాడు. ఈయన ఏ విధంగా దీన్ని చెడగొట్టాలని చూశాడో అంతకి 100 రెట్లు 1000 రెట్లు వేగంతో ఇప్పుడు దూసుకుపోయే అవకాశము ఇక్కడ కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా మన అమరావతికి ఇప్పుడు గతి లేదు. అమరావతికి కట్టాల్సిందే, అమరావతి డెవలప్ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టం కట్టారు. అభివృద్ధి చెయ్యకపోతే మన ప్రభుత్వానికి ఇబ్బంది అనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలిసింది. వాళ్ళు కూడా దీనికి మద్దతు పలుకుతారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మా మొర కనకదుర్గమ్మ తల్లి, అందరూ సమస్త దేవతలు, అందరూ దేవతలు కొలువుండే రాజధాని, మేము సకల దేవతల రాజధాని అమరావతి అని చెప్పి మేము ప్రతిరోజు ఏమంటూ నినాదించామో ఆ సకల దేవతలు ఆశీర్వదించి మా బాధలన్నీ ఈడొచ్చారండి. మా బాధలే ఈ ప్రభుత్వానికి చెంపపెట్టులాగా ఉండయి. బిల్డ్ అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్.
మీకు ఎప్పుడైతే మూడు రాజధానులు అని అనౌన్స్ చేశారో ఆ తర్వాత వెళ్ళిపోతున్నాము, ఈ నెలలో వెళ్ళిపోతున్నాము, నెక్స్ట్ నెలలో వెళ్ళిపోతున్నాము అని అన్నప్పుడు ఏ విధంగా ఫీల్ అయ్యారు మీరు?
అసలు మేము ఊహించలేదండి ఈ విధమైన పరిస్థితి వచ్చింది అనేది. ఆ రోజు రాష్ట్రం విడిపోయింది, వచ్చారు, రాజధాని కావాలి కాబట్టి అడిగారు, ఇచ్చామండి. అది కూడా కష్టం మీదే, అందరం కూడా తరతరాలుగా వచ్చిన భూమి, ఎవరు ఒక సెంటు కూడా వదులుకోరు. మా పిల్లలకి ఇవ్వాల్సిన భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాము. మా పిల్లల భవిష్యత్తుతో పాటు రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో. అలాంటిది అనాలోచితంగా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కూడా వెనకేడికి వేయటానికి ఆయన అసలు ఒప్పుకోలేదు. ఈ అమరావతి అంటే అమరమైనది, అజరామరమైనది. అలాంటి రాష్ట్రాన్ని ఇంతమంది భూములు ఇచ్చాము అనే లెక్క లేకుండా మేము మూడు రాజధానులకే కట్టుబడి ఉంటామని వాళ్ళ ప్రతి ఒక్క మంత్రి వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చే ముందేమో ఇదే రాజధాని అని అన్నారు, వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నారు. అలాగే అందరూ వాళ్ళు చేసి
అదే మూడు రాజధానులు అన్న తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు?
మేము చాలామంది బాధపడ్డామండి. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోవటం జరిగింది. ఎంత నిరంకుశత్వంగా చేశారో మాకే తెలుసండి. మా పిల్లల్ని వదిలేసి మేము రోడ్డు ఎక్కాము ఎన్ని 1600 రోజులుగా. ఇంతవరకు చరిత్రలో ఏ మహిళలు కూడా ఇంతమంది ఇన్ని రోజులు ఉద్యమం జరిగిన పాపాన పోలేదు. మా కర్మకి మేము ఇంతకాలం పోరాడాల్సి వచ్చింది. ఆ దేవుడు మా మొర ఆలకించి వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పించారండి.
అంటే మేడం మీరు చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే అమరావతిని ఏకైక రాజధానిగా కావాలని మీరైతే మాత్రం పోరాటం చేశారు, అలాగే అక్కడ టెంట్లు కూడా వేసుకొని నిరసన దీక్షలు చేశారు. అలాంటి పరిస్థితుల్లో మీకు ప్రభుత్వం కూడా అనేక రకాల ఇబ్బందులు కలిగించింది. అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఎంత దారుణం అంటే మా సొంత స్థలాల్లో నిరసన తెలియచేస్తున్నా కూడా మా మీద దౌర్జన్యాలు చేసి పోలీసుల చేత లాఠీల చేత మహిళలని కూడా చూడకుండా మగ పోలీసులు వచ్చి మమ్మల్ని లాక్కెళ్ళి బస్సుల్లో ఈడ్చుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయండి. దుర్గగుడికి అమ్మవారికి మొక్కుందామని వెళ్ళిన రోజు కూడా మమ్మల్ని లాఠీలతోనే మగ పోలీసులు లాఠీలతో కొట్టి హింసించి మరీ బస్సుల్లోకి ఈడ్చుకెళ్లారు. చలో సెక్రటేరియట్ పెట్టుకుంటే ఆ రోజు కూడా దౌర్జన్యం ఏంటంటే ఎవరైతే ఇక్కడ గొంతు పెకిలిస్తారో వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళ గొంతు ఎలాగైనా నొక్కాలని ప్రభుత్వం చూసింది. అసలు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేనే లేదండి. ఈ 5 ఏళ్ళు, గత 5 ఏళ్ళ పరిపాలన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేనే లేదు. బయటికి వెళ్ళాలంటే ఆక్షలు. కనీసం మేము ఇది మాకు అమరావతి చిహ్నం, మేము వేసుకున్నాం రైతు కండువ అమరావతి కోసం. ఇది వేసుకొని ఏ దేవస్థానంలో అయినా అడుగు పెట్టడానికి వీలు లేకుండా 5 సంవత్సరాలు పాలించింది ప్రభుత్వం. ఈ దేవస్థానం మా రాజధాని గ్రామాల్లో ఏర్పాటు చేశారు. ఈ రాజధాని గ్రామాల్లో ఏర్పాటు చేసి ఈ కండువా వేసుకెళ్ళిన రోజు కూడా మమ్మల్ని ఎంతో హింసించారండి. ఇదన్నిటికీ పరాకాష్ట ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుభవించారు. ఈ 29,000 రైతుల గ్రామాల యొక్క ఆక్రోశం ఈ రోజు ముఖ్యమంత్రి గారికి 11 సీట్లు కట్టబెట్టి వారికి బుద్ధి చెప్పారు. ఇంకా ఏ ముఖ్యమంత్రి కూడా భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయం తీసుకోకుండా, ఇలాంటి ప్రభుత్వ పాలన చేయకుండా బుద్ధి చెప్పారని ప్రజలు. జై ఆంధ్రప్రదేశ్, జై అమరావతి.
అనేక రకాలుగా కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు. ఈ ఇబ్బందులు తట్టుకోలేక మీరు ఎప్పుడైనా ఉద్యమాన్ని ఆపేయాలి అన్నంత బాధ ఎప్పుడైనా కలిగిందా మీకు?
బిల్డ్ అమరావతి సేవ ఆంధ్రప్రదేశ్. మేము ఉద్యమం ఆపేయాలని అస్సలు అనుకోలేదండి. వాళ్ళు కొట్టినా, మా రక్తం కళ్ళ చూసినా, మా బిడ్డల రక్తం కళ్ళ చూసినా మేము ఉద్యమం చేయాలని అనుకున్నాం. మేము వాళ్ళు ఎన్ని కొట్టినా కూడా అండి, కనీసం మా శిబిరాలు ఎదుర వాళ్ళు ఎన్నో ఫ్లెక్సీలు కట్టారండి. మేము అలా టచ్ కూడా చేయలేదు, ఎందుకంటే మేము శాంతియుతంగా చేయాలని. మేము లేడీస్ మేము బాత్రూంలో స్నానాలు చేస్తుంటే ఆఖరికి బాత్రూముల పైన కూడా డ్రోన్లు తిప్పించిన నీచమైన ప్రభుత్వం అండి ఈ ప్రభుత్వం. అంత నీచాన్ని కొడిగట్టింది ఈ ప్రభుత్వం. ఏంటండి మాకు ఈ పరిపాలన? అసలు ఈ దరిద్రుడు ఏమంటా ఎక్కాడు, ఎక్కిన కాడించి పిల్లలేంది, పెద్దాళ్ళేంది, మహిళలేంది, అందరు ఇబ్బందులు పడ్డాళ్ళేంది, ఇబ్బందులు పడనాళ్ళంటూ లేరు. అందుకనే తొందరగా సాగనంపేశారండి. ఇలాంటి నీచమైన ప్రభుత్వం ప్రజలు ఇంకెప్పటికీ కూడా ఎన్నుకోరండి. ఈటి పని 11 సీట్లు వచ్చినాయి, ఇంక ఈసారి అసలు భూస్థాపితం చేసేస్తారండి. ఎందుకంటారేమో ప్రతి ఒక్కళ్ళనండి. ఇప్పుడు చిన్న చితక మహిళ, చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు ఉండారండి. వాళ్ళకి లేబర్ కనీసం పనులు కూడా లేకుండా చేశారు. మమ్మల్ని నీచాతి నీచంగా నోటికి రాని మాటలు మాట్లాడారండి ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఆఖరికి కనీసం లేడీ మంత్రులు కూడా అలాగ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. ఇది ఎవరికైనా ఒక చెంపపెట్టు, బుద్ధి తెచ్చుకోవాలి. బిల్డ్ అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్.
అంటే మీరు చెప్పండి, ఇప్పుడు అయితే టీడీపీ గవర్నమెంట్ రాబోతుంది, ఇప్పుడు అమరావతికి సంబంధించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
జై అమరావతి, బిల్డ్ అమరావతి. అమరావతి రాజధాని అనేది తెలుగుదేశం పార్టీ వస్తే అజరామరంగా వెలుగుతుందండి. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అనే మాట కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఏ నిమిషంలో ఆ మాట అంటారు. శరవేగంగా రాజధాని పనులు అనేవి శరవేగంగా జరుగుతాయి ఖచ్చితంగా, అది మాకు నమ్మకం ఉందండి. రాజధానిని ఎవరైతే మొదలుపెట్టారో నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారో రాజధాని అమరావతిని, పూర్తి చేసేది కూడా ఆయనే. ఖచ్చితంగా రాజధానిని పూర్తి చేయగలిగే కెపాసిటీ కూడా ఆయనకే ఉంది, చేయగలిగేది కూడా ఆయనే. రాజధానిలో ఆయన ఉన్నంత వరకు మాకు ఎటువంటి దిగులు, భయం, ఎటువంటి అనమ్మకం లేదండి. మాకు పూర్తి నమ్మకంతో మేము బాబు గారిని నమ్మాం, ఓట్లు వేసాం, గెలిపించుకున్నాం. ఎట్టా వచ్చిన వాడు అట్టాగే పోయాడు. ఎంత సునామీలా వచ్చాడో అంతకన్నా దరిద్రహీన పరిస్థితిలో వెళ్ళిపోయాడు వెనక్కి. ఎట్టి పరిస్థితుల్లో జన్మ జన్మలకి ఇలాంటి ముఖ్యమంత్రిని దయచేసి ప్రజలు ఎక్కడా ఎన్నుకోవద్దు ఈ రాష్ట్రంలో కూడా అని వేడుకుంటున్నామండి. జై అమరావతి.
అమ్మా మీరు చెప్పండి, మీరు ఈ ఉద్యమం చూశారు, అనేక ఆటుపోట్లు చూశారు, చాలా ఇబ్బందులు కూడా పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం అయితే రావడం అనేది జరిగింది. వీటినన్నింటిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అమరావతి ఏ విధంగా డెవలప్ అవుతుందని?
జై అమరావతి, బిల్డ్ అమరావతి. కానీ ఇది మాత్రం చాలా సంకల్పమైన రాజధాని అండి ఇది. బాబు గారు అంటేనే మాకు ఒక వెలుగు. ఈ ఆంధ్రప్రదేశ్కు వచ్చిన వెలుగే ఆయన. అందరినీ కూడా సమపాళంలో చూస్తాడు. మా రాజధానిని గొప్ప రాజధాని చేస్తాడు. మేము ఎవరు దిగులు పడటానికి లేదండి. ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా, ఈ రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం కూడా ఎదురు చూసిద్దండి ఈ రాష్ట్రం కోసం. కానీ వచ్చి ఏడిపించినందుకు శిక్ష అనుభవించాడండి. మేము రోజు ప్రతిరోజు, నేను 5 సంవత్సరాల నుంచి కూడా నేను ఉద్యమంలో కూర్చున్నాను. నా భర్త చనిపోయాడు ఉద్యమంలో, 3 సంవత్సరాలు ఉద్యమం చేసి. కానీ ఎంతమంది 200 మంది ప్రాణాలు తీసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ ఎదవనా కుక్క నాశనం అయిపోయాడు లంచా కొడుకు. మమ్మల్ని ఎంత సర్వనాశనం చేశాడోనండి. మరి మా పిల్లలు ఎలా బతకాలండి? నీ పిల్లల కోసం నువ్వు ఇది చేసుకుంటున్నావే, మరి మేము బతకొద్దా? మరి రోజే మాట్లాడింది కొడాలి నాని మాట్లాడారు. ఎవరి కోసం అండి రాజధాని అంటే? వచ్చిన నాయకుడు కమ్మగా ఏలటం నేర్చుకోవాలా, ప్రజల్ని ఎంతో బాగా చూడాలి. కానీ నా మీద 4 కేసులు పెట్టారు. దేనికండి? నేను 3 ఎకరాల భూమి ఇచ్చినందుక? రాష్ట్రం కోసమేగా, అభివృద్ధి కోసమేగా నేను ఇచ్చింది కూడా. నేను దోసుకోవడానికి కాదుగా, నువ్వు దోసుకున్నావు నీ పిల్లలిద్దరి కోసం. కానీ మా ఉసురు రాజధాని ఆడవాళ్ళ ఉసురు కొట్టి సర్వనాశనం వేసుకొని పోయావు. ఇక ఈ జన్మలో మళ్ళీ నువ్వు ఇంకా జైలు పోవాల్సిందే కానీ నువ్వు పదవిలోకి రావు. ఏ సీఎం అయినా సరే, ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ప్రజల్ని ఏలాలి. ప్రజావేతను కోల్టం చేయకూడదు. ప్రజలంటే ఏందో చూపించారు ఈసారి. ఏ సీఎం అయినా సరే బ్రహ్మాండంగా చేయాలని కోరుకుంటున్నాం. జై అమరావతి, బిల్డ్ అమరావతి.
ఇక్కడ రాజధాని ప్రాంతానికి చెందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము పడిన ఇబ్బందులు వర్ణనాతీతమని చెబుతూ ఉన్నారు. ఒక రాజధాని నిర్మాణం కోసం ఉన్నటువంటి భూమి, ఉన్న కొద్ది గొప్ప భూమిని కూడా ఇచ్చినప్పటికీ కూడా కనీసం కృతజ్ఞత లేకుండా తమను అనేక రకాలుగా వేధించారని వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అజరామరంగా మరొకసారి వెలుగొందబోతుందని తెలియజేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, Prime9 News, Amaravati నుంచి.